గట్టిగాను.
నాయన ఎవరో డోర్ కొడుతున్నారు, డోర్ తీ, ఎవరు వచ్చినట్టున్నారు.
అబ్బా మమ్మీ, నాకు ఆఫీస్ టైం అవుతుంది, నువ్వు వెళ్ళి చూడరాదా ఎవరు వచ్చారో?
అమ్మ కోడలా ఇలారా, నువ్వన్నా తలుపు తీ, ఎవరు వచ్చినట్టున్నారు. అబ్బాయి ఏమో ఆఫీస్కి వెళ్ళాలంట, హడావిడిగా వెళ్తున్నాడు.
అబ్బబ్బబ్బా, అత్తమ్మకు టీ పెట్టాలి, మీకు టిఫిన్ పెట్టాలి, లంచ్ బాక్స్ పెట్టాలి, అన్ని పనులు నేనే చేయాలా? ఏమండి,
వామ్మో.
ఎవరో తలుపు కొడుతున్నారు, తలుపు అంటే తీయండి.
ఏ చూస్తున్నాను చూస్తున్నానే.
వామ్మో వామ్మో వామ్మో, వీడు చూడు పెళ్ళం వచ్చాక ఎలా మారిపోయాడు. పెళ్ళం చెప్పగానే పరుగు పరుగు నిలిపోయాడు. అందుకే అన్నారు పెద్దలు సామెత, భార్య ఏమో బెల్లం అయిపోయింది, అమ్మేమో అల్లం అయిపోయింది. చూసారండి చూసారండి చూసారండి.